మాజీ కేంద్ర మంత్రి శివశంకర్ మున్నూరు కాపు సామాజిక వర్గంలోని ఓ పేద కుటుంబంలో హైదరాబాద్ శివారులోని మామిడిపల్లి అనే గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆగస్టు పదిన జన్మించారు. ఓ సామాన్యుడి జీవితంలో ఎన్ని మలుపులుంటాయో అంతకన్నా ఎక్కువే శివశంకర్ జీవితంలో ఉన్నాయి. భిన్న కోణాలు ఆయనలో దర్శనమిస్తాయి. ఇంటి నుంచి చిన్నతనంలోనే అన్నతో పారిపోయి అమృతసర్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కాలం వెళ్ళదీస్తూ చెప్పులు కుట్టి ఆకలితో అలమటించారు. తోడపుట్టిన అన్నయ్య జగన్ చనిపోయినా చదువు మాత్రం విడిచిపెట్టలేదు. ఆయన అనుభవించిన కష్టాలు మరెవరూ అనుభవించలేదంటే అతిశయోక్తి కాదేమో. తానెక్కాల్సిన మెట్లను తానే నిర్మించుకుని ఒక్కొక్కటిగా ఎక్కి ఉన్నత శిఖరాలు అధిరోహించారు. శివశంకర్ జీవితంలో జరిగిన దుఃఖకరమైన హృదయ విదారకమైన ఘటనలు ఏ నాయకుడికి జరగకపోవచ్చు. అయినా కానీ పోరాట పటిమతో ఉన్నత స్థితికి చేరుకున్నారు.